మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ప్రభుత్వ కాలంలో ఒక్క ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అయినా కూడా ఏర్పాటు చేశారని ప్రశ్నిస్తున్నా. ఏర్పాటు చేసి ఉంటే ఎక్కడ ఏర్పాటు చేశారని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉద్యాన పంటల సాగు విస్తీర్ణం పెంచాలని, రైతులకు అధిక ఆదాయం రావాలని చెప్పి ఒకవైపు మార్కెటింగ్ చైన్ లింకేజీ వ్యవహారాలను పెంపొందించాలని ప్రయత్నం చేస్తూ, మరోవైపు పెద్ద ఎత్తున ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టే పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే విధంగా ప్రోత్సాహకాలను కూడా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ రంగంలో అదేవిధంగా దేశ విదేశాల నుంచి కూడా అనేక మంది పారిశ్రామికవేత్తలను ఆంధ్రప్రదేశ్ కు తీసుకొని వచ్చేసి పెద్ద ఎత్తున ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ను పెట్టే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. ఏ రోజైనా సరే ఐదు సంవత్సరాల్లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టమని చెప్పి ఏ పారిశ్రామికవేత్తనైనా మీరు మాట్లాడారా? మీరు కలిశారా? వరదలు వస్తే, తుఫానులు వస్తే బ్యారికేడ్లు కట్టుకుని, కార్పెట్లు వేసుకుని, స్టేజీలు కట్టుకుని రైతాంగాన్ని పరామర్శించిన చరిత్ర మీది. ఏ రోజైనా రైతులతో మాట్లాడారు మీరు ఐదేళ్ల కాలంలో? పులివెందులకు వచ్చి ఏ రోజైనా రైతులతో మాట్లాడావా? లేకపోతే సచివాలయంలో ఏ రోజైనా రైతు సమస్యల మీద సమీక్ష చేశారా? ఏ రోజు తుఫాన్లు వచ్చిన రైతులు పరామర్శించిన దాఖలాలు లేవు, వారికి నష్టపరిహారం చెల్లించిన దాఖలాలు కూడా లేవు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ చిన్న ప్రకృతి వైపరీత్యం జరిగినా రేయింబవళ్లు మేలుకొని సచివాలయంలో కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకోకుండా, రైతులకు ఇబ్బంది పడుకోకుండా అన్ని రకాలుగా ఆయన ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆయన గౌరవ మంత్రి లోకేష్ గారు కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని పర్యవేక్షించడం జరుగుతుంది. ఏ రోజైనా మీరు గాని మీ మీ మంత్రులు గాని ఆ విధమైన పర్యవేక్షణ చేసే పరిస్థితి ఉంది అని అడుగుతాన్నా.